చెట్లు పెంచడం పర్యావరణానికి ఎంతో మంచిది. కొందరికి కనిపించిన ప్రతి మొక్కను తెచ్చి ఇంటి ఆవరణలో పెంచుకోవటం అలవాటు ఉంటుంది. మొక్కలు పెంచుకోవటం మంచిదే, కానీ కొన్ని మొక్కలు ఇంటి ఆవరణలో పెంచడం మంచిది కాదంటున్నారు నిపుణులు. అవేంటో చూద్దాం. ఖర్జూర చెట్టు చూడ్డానికి ఆకర్షణీయంగా ఉంటుంది, కానీ దానిని ఇంటి ఆవరణలో నాటడం మంచిది కాదంటున్నారు నిపుణులు. దానివల్ల ఆర్థిక ఇబ్బందులు, సంపద నష్టం జరుగుతుంది. దాని ఎత్తు, ఆకారం ఇంటి సానుకూల శక్తిని అడ్డుకుంటుందని వారు చెబుతున్నారు. ఖర్జూర చెట్టును బహిరంగ ప్రదేశాల్లో లేదా తోటల్లో మాత్రమే నాటాలని సూచిస్తున్నారు. ఇంటి ఆవరణలో నాటకూడని మరో చెట్టు రేగు చెట్టు. ఈ పండు చాలా రుచిగా ఉంటుంది. అయితే ఇంటి ఆవరణలో రేగు చెట్టు నాటితే ఇబ్బందులను ఆహ్వానించడమే అంటున్నారు నిపుణులు. రేగు చెట్టుపై ముళ్ళు ప్రతికూల శక్తికి చిహ్నమని, దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు, ఆర్థిక నష్టం ఖాయమని హెచ్చరిస్తున్నారు. అలాగే పాలు కారే చెట్లను కూడా ఇంటి ఆవరణలో నాటకూడదట. జిల్లేడు చెట్టు ఈ కోవలోకి వస్తుంది. ఈ మొక్క నుండి వచ్చే పాలు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయని, దీనివల్ల ఇంట్లో అనారోగ్యం, మానసిక ఒత్తిళ్లు వస్తాయని, కనుక ఈ చెట్టును దేవాలయాలు లేదా బహిరంగ ప్రదేశాల్లో మాత్రమే నాటాలని చెబుతున్నారు. హిందూ సంప్రదాయం ప్రకారం రావి చెట్టును పవిత్రంగా భావిస్తారు. కాబట్టి దీనిని సాధారణంగా దేవాలయాల దగ్గర నాటుతారు. కానీ దీనిని ఇంటిలో నాటడం నిషేధమని నిపుణులు చెబుతున్నారు. ఈ చెట్టు ఉన్న ఇంట్లోని వారి సంబంధాల మధ్య సమతుల్యత దెబ్బతినటంతో పాటు ఆర్థిక నష్టం కూడా వస్తుందని వారు చెబుతున్నారు. ఒకవేళ మీ ఇంట్లో రావి చెట్టు దానంతట అదే పెరిగితే దానిని వెంటనే తీసి ఏదైనా గుడి లేదా పవిత్ర స్థలంలో నాటడం మంచిదని సూచిస్తున్నారు. అలాగే చింత చెట్టు కూడా ఇంటి ఆవరణలో పనికిరాదట. ఈ చెట్టు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుందని, వాతావరణాన్ని భారంగా మారుస్తుందని చెబుతున్నారు. ఈ చెట్టు ఉన్న చోట చెడు దృష్టి ఉంటుందని, ఆ ఇంట్లోని వారి ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాలు ఉంటాయని నిపుణులు సూచిస్తున్నారు. ఈ సమాచారం కేవలం అవగాహన కోసం మాత్రమే. వీటిని అనుసరించడం వారి వారి నమ్మకాలపై ఆధారపడి ఉంటుంది.